Bhaskars area YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయాలు గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మారబోతున్నాయి. మరి అక్టోబర్ 2వ తేదీ నుంచి దీనికి సంబంధించిన విధుల నిర్వహణ అనేది ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి ఇక్కడ మనం సమాచారాన్ని పూర్తిగా చూస్తూ ఉన్నాం. గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా గ్రామ సచివాలయాలు అక్టోబర్ 2 నుంచి విధుల నిర్వహణ. గ్రామ సచివాలయం పేరును గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. గ్రామ సంక్షేమ కార్యాలయంలో డీడీఓలుగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లను నియమించే ఉద్దేశంతో ఉన్నట్టు సమాచారం. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు, జాబితా తయారీ ప్రక్రియ బాధ్యతలను గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అప్పగించి రాజకీయ ఒత్తిడులకు ఎలాంటి అవకాశం లేకుండా చేయాలనేది ఆలోచన. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయాన్ని విడివిడిగా ఏర్పాటు చేయనున్నారు. అక్టోబర్ 2న గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆ రోజు నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయాలు పనిచేసేలా విధి విధానాలు రూపొందిస్తున్నట్టు సమాచారం. ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో 5 సిబ్బందిని నియమించనున్నట్టు తెలిసింది. మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల మీద మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఎప్పటి నుంచో ఆలోచన చేస్తున్న విషయం మనందరికి కూడా తెలుసు. మరి ఇందులో పనిచేస్తున్నటువంటి 11 మంది సిబ్బందిని 5 నుంచి 6 మందికి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇక మిగిలిన సిబ్బంది ఎవరైతే మిగిలి ఉన్నారో అటువంటి వారిని వారి యొక్క మాతృశాఖలకు పంపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ గ్రామ సచివాలయాలను గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్చిన తర్వాత మరి వెల్ఫేర్ ఆఫీసర్ అంటే గ్రామ సంక్షేమ అధికారి మరి దీనికి డీడీఓగా వివరించే అవకాశాలు ఉన్నాయి అనే సమాచారాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవి అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆ రోజు నుంచి మరి గ్రామ సంక్షేమ కార్యాలయాలు అమల్లోకి రాబోతున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇక రాజకీయాలకు అతీతంగా ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక అంటూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేయడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక ఉంటుందని, దీనికోసం ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈ మేరకు బుధవారం ట్విట్టర్ లో ఒక పోస్ట్ పెట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి జమానాలో భ్రష్టు పట్టిన విద్యారంగాన్ని సమూల ప్రక్షాళన చేసే దిశగా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో అడుగులు వేస్తోందని, ప్రతి ఏటా సెప్టెంబర్ 5వ తేదీన గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్తమ ఉపాధ్యాయులను ఎంపిక చేసేందుకు రాజకీయాలకు అతీతంగా విద్యాశాఖ ఉన్నతాధికారులు, విద్యారంగ నిపుణులతో ఎంపిక కమిటీని ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ 343ను విడుదల చేశామని తెలిపారు. ప్రముఖ విద్యావేత్త, శాసనమండలి మాజీ సభ్యుడు రాము సూర్యరావును ఈ ఎంపిక కమిటీ సభ్యుడిగా నియమించామని వెల్లడించారు. రాజకీయాలకు అతీతంగా రాష్ట్రంలో విద్యారంగాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న తమ సంకల్పానికి ప్రజలంతా తమ మద్దతును అందించాలని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు.
ఇక నిన్నటి స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాఠశాల విద్యకు సంబంధించినటువంటి శకటానికి ఫస్ట్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. దీన్ని సీఎం చేతుల మీదుగా అవార్డు అందుకున్న విద్యాశాఖ ఉన్నతాధికారులు అంటూ ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రదర్శించిన శకటాల్లో భాగంగా పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష శకటానికి ప్రథమ బహుమతి దక్కిందని సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు తెలిపారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన ఈ శకట ప్రదర్శనలో చంద్రన్న పాలనలో చక్కని చదువులు నేపథ్యంగా తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణన్, విద్యార్థి మిత్ర, డొక్క సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి మన భవిష్యత్, బాలికా రక్ష వంటి ప్రభుత్వ పథకాలతో పాటు 16,000 పైగా పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటన, 2047 నాటికి ప్రపంచ అగ్రగామిగా విద్యార్థులను తయారు చేయడం అంశాలుగా ప్రదర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు, సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు ప్రథమ బహుమతి అందుకున్నారు. అనంతరం సమగ్ర శిక్ష SPD B Srinivasarao, ASPD doctor KV Srinivasulu Reddy, KGBV secretary Madhusudan Rao విద్యాశాఖ శకటంలో పాల్గొన్న విద్యార్థులను, ఉపాధ్యాయులను అభినందించారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 1000 CBSE పాఠశాలల్లో మరి రేపటి నుంచి అనగా ఈ రోజు నుంచి తలపెట్టాలి అనుకుంటున్నటువంటి ప్రయోగాత్మక పరీక్షను వాయిదా వేయడం జరిగింది. మరి నేటి ప్రయోగాత్మక పరీక్ష వాయిదా. రాష్ట్ర వ్యాప్తంగా 1000 CBSE బడుల్లో శుక్రవారం నిర్వహించాల్సిన ప్రయోగాత్మక పరీక్షను పాఠశాల విద్యాశాఖ వాయిదా వేసింది. విద్యార్థుల సామర్థ్యాలను అంచనా వేసేందుకు ఈ నెల 19 నుంచి 22 వరకు ఆన్లైన్ లో పరీక్షలు పెట్టాలని నిర్ణయించింది. ట్యాబుల్లో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా బడులకు ఆప్షనల్ హాలిడే అనగా ఐచ్ఛిక సెలవు ఉన్నందున పరీక్షను వాయిదా వేయాలని ఏపీటీఎఫ్ కోరడంతో విద్యాశాఖ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. మరి కేవలం CBSE ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 1000 CBSE పాఠశాలల్లోనే మరి ఈ పరీక్షలు అనేవి నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పరీక్షలు ఆన్లైన్ విధానంలో అంటే విద్యార్థులకు ఇచ్చినటువంటి ట్యాబుల్లో పరీక్షలు అనేవి నిర్వహించబోతున్నారు. మరి ఈ పరీక్షల్లో వచ్చేటటువంటి ఫలితాల ఆధారంగానే మరి ఈ పాఠశాలల్లో సిబిఎస్ఈని కొనసాగించాలా లేదా స్టేట్ బోర్డుకు మారాలా అనే విషయాన్ని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది ఈ పరీక్షల ఆధారంగా. కాబట్టి ఈ పరీక్షలు అనేవి చాలా కీలకం. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయుల సర్దుబాటులో అభ్యంతరాలకు నేటితో ముగియనున్న గడువు. నేడు లేదా రేపు తుది మార్గదర్శకాలు విడుదల. ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉపాధ్యాయ సంఘాలు. వచ్చే వారంలో ఖాళీ స్థానాలు భర్తీ. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల పని సర్దుబాటు వర్క్ అడ్జస్ట్మెంట్ లో భాగంగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ లో సవరణలు, ఉపాధ్యాయుల సీనియారిటీల జాబితాలో తప్పుల సవరణకు నేటితో గడువు ముగియనుంది. నేటి సాయంత్రంలోగా పాఠశాల హెచ్ఎంలు విద్యార్థులు ఉపాధ్యాయుల వివరాలను ఉన్నతాధికారులు జారీ చేసిన గూగుల్ ఫామ్ ద్వారా పూర్తి చేయాల్సి ఉంది. మరోవైపు నేడు లేదా రేపు సర్దుబాటు ప్రక్రియపై తుది మార్గదర్శకాలను మరి విడుదల చేయనున్నారు. వచ్చే వారంలో పాఠశాలల్లో ఉన్న ఖాళీ స్థానాలను భర్తీ చేయనున్నారు. టీచర్ల సర్దుబాటులో నెలకొన్న అభ్యంతరాలు, సవరణలు, సమస్యలపై ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయ రామరాజు ఈ నెల 14న జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఈ సమావేశంలో ఆయా సంఘాల నాయకులు ప్రతిపాదించిన అంశాల్లో కొన్ని అంశాలపై డైరెక్టర్ విజయరామరాజు స్పష్టత ఇవ్వగా మరికొన్ని అంశాలను పరిశీలించి కొత్త మార్గదర్శకాలను విడుదల చేస్తామని అన్నారు. ఉపాధ్యాయులకు ఇబ్బందికరంగా ఉన్న జీవో 117 మార్పునకు సుముఖత చూపించారు. సర్ప్లస్ మిగులు జాబితాలో ఉపాధ్యాయులు భారీగా ఉండడంతో వారిలో అవసరమైన మేరకే సర్దుబాటు చేసి మిగిలిన వారిని యథాతథంగా మాతృ పాఠశాలలోనే ఉంచుతామని అన్నారు. సర్దుబాటు ప్రక్రియను తొలి దశలో మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపల్ యాజమాన్యాల పరిధిలోనే వేరువేరుగా చేపడతామని చెప్పారు. తదుపరి అవసరాన్ని బట్టి ఒక యాజమాన్యం నుంచి మరో యాజమాన్యానికి సర్దుబాటు చేయాల్సి ఉంటుందని అన్నారు. ఇప్పటి వరకు ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతిని కొనసాగిస్తామని అన్నారు. మండల విద్యాశాఖ అధికారుల స్థాయిలోనే సర్దుబాటు ప్రక్రియ జరుగుతుందని అన్నారు. ఉర్దూ మైనర్ మీడియం టీచర్లకు మినహాయింపు ఉంటుందని అన్నారు. ప్రిఫరెన్స్ అవకాశం ఉన్న వారికి మండల పరిధిలోనే అవకాశం ఇస్తామని అన్నారు. సెప్టెంబర్ 30 వరకు దీర్ఘకాలిక సెలవుల్లో ఉండి తర్వాత జాయిన్ అయ్యే వారిని కూడా సర్దుబాటు జాబితాలో తీసుకుంటామని, సీనియర్ కు విల్లింగ్ అవకాశం ఇస్తామని అన్నారు. ఎయిడెడ్ టీచర్లకు మరి గతంలో పాఠశాల విద్యలో విలీనం అయిన తేదీని సీనియారిటీగా పరిగణిస్తామని అన్నారు. 98 లోపులు విద్యార్థులున్న ప్రీ స్కూళ్లకు 5 టీచర్లు. మరి టీచర్లను సర్దుబాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం హై స్కూల్ ప్లస్ మాత్రం మర్చిపోతోంది అంటూ ఇక్కడ మనం హై స్కూల్ ప్లస్ కు సర్దుబాటు లేదా అంటూ చూస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం నుంచి 210 హై స్కూల్ ప్లస్లు ఒక కళాశాలకు కూడా సిబ్బందిని నియమించలేదు. గతంలో ఏర్పాటు చేసిన 292 హై స్కూల్ ప్లస్లలో సిబ్బంది కొరత. కళాశాలలు ప్రారంభమై 2 నెలలు గడిచినా కన్నెత్తి చూడని అధికారులు. ప్రైవేట్ కళాశాలల్లో ముగిసిన అడ్మిషన్లు, సిబ్బంది లేమితో బోధన లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందాన ప్రభుత్వ హై స్కూల్ ప్లస్ పేరిట ప్రతి మండలానికి 2 ఇంటర్మీడియట్ కళాశాలను ఏర్పాటు చేసి వాటిలో విద్యార్థులకు పాఠాలను బోధించడానికి ఉపాధ్యాయులను నియమించలేదు. పాఠశాల విద్యలోని మండల, జిల్లా పరిషత్, మున్సిపల్, ఎయిడెడ్ యాజమాన్య పాఠశాలల్లో ఉపాధ్యాయుల పని సర్దుబాటును చేపట్టిన అధికారులు అసలు సిబ్బంది లేని హై స్కూల్ ప్లస్ కళాశాలలో సర్దుబాటు చేపట్టకపోవడం అనేక విమర్శలకు తావిస్తోంది. ఈ ఏడాది జూన్ 1 నుంచి కళాశాలలు ప్రారంభించారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఈ ఏడాది నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ఉచితంగా పాఠ్యపుస్తకాలను పంపిణీ చేసింది. సిబ్బందిని కూడా నియమిస్తారని అందరూ భావించారు. కానీ 2 నెలలు గడిచిపోతున్న ఉన్నతాధికారులు హై స్కూల్ ప్లస్ కళాశాలల వైపు కన్నెత్తి చూడడం లేదు. జిల్లా పరిషత్ పాఠశాలల్లో ఇంటర్మీడియట్ చెప్పడానికి అర్హత కలిగిన స్కూల్ అసిస్టెంట్లు ఉన్నప్పటికీ హై స్కూల్ ప్లస్లకు అధికారులు సర్దుబాటులో ప్రాధాన్యత ఇవ్వకపోవడం గమనార్హం.
గత ప్రభుత్వం విద్యా సంవత్సరం నుంచి నూతనంగా 210 హై స్కూల్స్ ను హై స్కూల్ ప్లస్ లుగా అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ మేరకు అధికారులు జూన్ 1వ తేదీ నుంచి కళాశాలను ప్రారంభించారు. విద్యార్థులను అడ్మిట్ చేసుకున్నారు. కానీ వారికి పాఠాలు బోధించడానికి ఉపాధ్యాయులను మాత్రం నియమించలేదు. గతంలో 292 హై స్కూల్స్ ను హై స్కూల్ ప్లస్ గా అప్గ్రేడ్ చేసి మహిళా కళాశాలను ఏర్పాటు చేశారు. వాటికి అదనంగా మరో 210 హై స్కూల్ ప్లస్ లను ఏర్పాటు చేసి మండలానికి ఒక మహిళా కళాశాల, మరొకటి కో ఎడ్యుకేషన్ ఉండేలా 2 కళాశాలల చొప్పున కేటాయించారు. ఆర్ట్స్ తో పాటు సైన్స్ గ్రూపులను అందుబాటులో ఉంచుతూ ఒక్కో గ్రూప్ కు 40 మందికి అవకాశం కల్పించారు. దీంతో పాటు గతంలో ఉన్న 292 హై స్కూల్ ప్లస్ మహిళా కళాశాలలో అదనంగా 2 గ్రూపులు చేర్చారు. కానీ అదనంగా చేర్చిన గ్రూపులకు ఉపాధ్యాయులు నియమించలేదు. దీంతో హై స్కూల్ ప్లస్ లో విద్యార్థులకు పాఠ్యాంశాలను బోధించే ఉపాధ్యాయులు లేక వేరే కళాశాలల్లో చేరే అవకాశం లేక విద్యార్థులు సతమతమవుతున్నారు. ఈ ఏడాది జూన్ 1న ప్రారంభించిన 210 హై స్కూల్ ప్లస్లలో 1316 మంది విద్యార్థులు ప్రవేశం పొందారు. వారికి సిబ్బందిని నియమించకపోవడంతో దాదాపు చాలా మంది గతంలోనే మరి వేరే కళాశాలల బాట పట్టారు. అర్హత కలిగిన ఎస్ఎల్ ను హై స్కూల్ ప్లస్ లకు కేటాయించాలి అని వారు కోరుతున్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.